మీటర్లు బిగిస్తారంట ఏ మీటర్లు బిగిస్తారంటే ఇంకేటో అదాని గారు వచ్చారు మన ఇంటికి అదాని స్మార్ట్ మీటర్లు ఆరు వందలు వచ్చింది రెండు వేలు వస్తుంది ఇప్పుడు నాలుగు వేలు ఐదు వేలు వస్తుంది ఎట్టి ఈ అపార్ట్మెంట్ కాదు ఏ అపార్ట్మెంట్ దగ్గర కూడా అయ్యప్ప లో కాదు ఊర్లో ఎక్కడ పెట్టిన ఎరగొట్టేస్తాం వీటిని ఎరగొట్టడమే మీరు ఎంప్లాయీస్ మిమ్మల్ని మేము అంటలేదు మీ మీ అధికారులు చెప్పండి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఎవడైనా సరే అదాని స్మార్ట్ మీటర్లు పట్టుకొస్తే ఎర్రగొట్టి చొక్క తీసేస్తా ఉన్నారండి ప్రజలని చెప్పు అయ్యప్ప అయ్యప్పనగర్ ఎవడైనా అడిగెడితే కాల్ ఎరగబొట్టేస్తాం ఈ అదాని స్మార్ట్ మీటర్లు పట్టుకొస్తే ఆరు వందలు వచ్చిన రెండు వేలు వస్తుంది ఇప్పుడు ఇప్పుడు మూడు వేలు నాలుగు వేలు వస్తుంది ఫోన్ రీఛార్జ్ ఎలా ఉందా కరెక్ట్ గా ఆ టైం కట్టపోతే కట్ చేసేస్తారంట విద్యుత్ సర్ఛార్జీలు నేను చెప్పామని చెప్పి చెప్పండి మీరు మీ అధికారులకి ప్రభుత్వానికి ఈ ఏరియాలో మాత్రం జరగద్దు నేను ఈ ఏరియా మొత్తానికి నేను కలిగినారు తెలుసా ఈ మా మాకు సంఘం ఉంది ఇక్కడ ఈ అపార్ట్మెంటే కాదు అయ్యప్ప నగర్ మొత్తానికి ఎక్కడైనా అయ్యప్ప నగర్లో ఎక్కడైనా మీ పనిచేసేది చెప్తే కొట్టి బాధ దిప్పుద్దాం వాటి ఎరగొట్టాం మేము మిమ్మల్ని కాదు స్మార్ట్ మీటర్లను ఎరగబడతాం చెప్తున్నాను నేను ముందే వెళ్ళిపోండి ఇక్కడ నుంచి